హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? I'm glamour boy from Niloufer. నిన్న the great director Saketh Sairam గారి ఇంటికి వెళ్ళాను. ఆడిషన్ జరిగింది. నాకు డైలాగ్ ఇచ్చారు. ఆ డైలాగ్ చెప్తాను, వినండి జాగ్రత్తగా. ఇక రియల్ ఎస్టేట్ అంట. హే హే, అసలు ఈ రియల్ ఏంటో ఎస్టేట్ ఏంటో అమ్మేవాడికైనా తెలుసా? భూమి, ఈ భూమి తల్లి చాలా గొప్పది. ఎందరు పాపాత్ములు పుట్టినా బతికేస్తున్నా వాళ్ళని పాపం ఓపిగ్గా మోసేస్తుంది. ఆమెకి తెలియదు వీళ్ళు ఆమెని ముక్కలు ముక్కలుగా చేసి అమ్మేస్తున్నారని. అసలు ఈ భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశము ఎవరివి? మీవా నావా? నో నో, అన్నీ ఆ పైనున్నోడివి, మనవి కాదు. ఈ విషయము తెలియదు కొంతమంది తింగరనాయాళ్లకు. అసలు ఈ భూమిని కొనేది ఎవడు, అమ్మేది ఎవడు? నాది నాది అంటారు కానీ అసలు నీ భూమి ఏది? అదిగో ఊరికి చివరికి మిగిలేది అదే ఆ శ్మశానం. అంతే, అదే నీకు ఆఖరికి దక్కే భూమి. వామ్మో ఏమోలే, అన్ని జాగాలు ముక్కలు ముక్కలుగా చెయ్యగా సిటీ అంతా అయిపోతుంది. ఆ ఆకలిలో పడి జాగా దొరక్క చివరికి శ్మశానాలను కూడా ముక్కలు చేసి అమ్మేస్తారేమో. ఏంటో, ఒక్కోడు స్క్వేర్ ఫీట్ అంట, ఇంకోడు సెంట్ అంట. రే, ఎన్ని ఫీట్స్ లెక్కేసినా చివరికి నీకు సెట్ అయ్యే అపార్ట్మెంట్ మెజర్మెంట్ తెలుసా? త్రీ బై సిక్స్ అంతే, అదే ఫైనల్. పిచ్చినాయల్లారా, ఇంకా ఎప్పుడు తెలుసుకుంటారు? ఛ ఛ, మీరు అంతేరా, మారరు. చివరికి నిజం చెప్పాలనుకున్న నాలాంటి వాళ్ళను ఇదిగో ఇలా పిచ్చోళ్ళు.